రైట్, నైరుతి బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ బలహీన పడ్డట్టుగా తెలుస్తోంది. ఇటు పుదుచ్చేరి దక్షిణాంధ్ర తీరాన పయనిస్తూ మరింత బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో దక్షిణాంధ్రలో భారీ వర్షాలు, మిగతా ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అటు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ సూచనలు చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి దిత్వా తుఫాన్ బలహీన పడ్డట్టుగా తెలుస్తోంది. మరింత బలహీనపడే అవకాశం ఉంది. పుదుచ్చేరి దక్షిణాంధ్ర తీరం పయనించేటువంటి క్రమంలో మరింత బలపడే బలహీనపడేటువంటి అవకాశాలున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ చెబుతోంది. ఇక దక్షిణాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. మత్స్యకారులైతే వేటకు వెళ్లరాదు అని చెప్పేసి సూచనలు చేస్తున్నటువంటి క్రమం అయితే మనకు కనిపిస్తోంది. వాతావరణ శాఖ వెల్లడించింది. నైరుతి బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ బలహీనపడిందని ఏపీ వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణాంధ్ర తీర పయనిస్తూ మరింత బలహీన పడనుందని తెలిపింది. దీని ప్రభావంతో నేడు దక్షిణాంధ్రలో భారీ వర్షాలు, మిగతా ప్రాంతాల్లో చెదురుముదురు వర్షాలు కురుస్తాయని అధికారులు చెబుతున్నారు. డీటెయిల్స్ మనకు అనురాధ లైవ్ లో అందిస్తారు. అనురాధ, వాతావరణ శాఖ అధికారులు ఏం చెబుతున్నారు? దిత్వా తుఫాన్ బలహీన పడ్డట్టుగా తెలుస్తోంది. మరింత బలహీన బలహీనపడేటువంటి అవకాశం ఉందా? ఎటువంటి హెచ్చరికలు, సూచనలు జారీ చేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు?
ప్రస్తుతం దిత్వా సైక్లోన్ ఏదైతే దక్షిణ కోస్తా ఆంధ్ర తీరాలకి చేరకుండానే సముద్ర తీర ప్రాంతంలోనే బలహీన పడిపోయిందని వాతావరణ శాఖ ఇప్పటికే ఒక ప్రకటన చేసింది. అయితే తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. ఇది తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఆంధ్ర తీర ప్రాంతాల మధ్యన ప్రస్తుతం కేంద్రీకృతమైంది. తీవ్ర వాయుగుండంగా ఈరోజు సాయంత్రానికి దక్షిణ కోస్తా ఆంధ్ర తీర ప్రాంతం దగ్గర మరి మరింత బలహీనపడే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా ఉంది కాబట్టి వాయుగుండంగా సాయంత్రం నాటికి మారుతుంది కాబట్టి దక్షిణ కోస్తా ఆంధ్ర అంతటా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ మెసేజ్లు అయితే మాత్రం కొనసాగిస్తూ ఉంది. ప్రస్తుతం ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఏపీలో దక్షిణ కోస్తా ఆంధ్ర తీర ప్రాంతాల దగ్గర వాయుగుండంగా కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రానికి మరింత క్రమేపీ బలహీనపడే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, రాయలసీమలో ఉన్న అనే పలు జిల్లాల్లో ఈరోజు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరుకి భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో అక్కడ జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు అయితే జారీ చేసింది. తీరం వెంబడి దాదాపుగా నలభై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వరకు గాలుల ఉధృతి ఉంటుంది, అలల ఉధృతి కూడా ఉంటుంది. కాబట్టి ఏదైతే దక్షిణ కోస్తా ఆంధ్ర తీర ప్రాంతాల్లో మత్స్యకారులు ఉన్నారో వాళ్ళంతా కూడా చేపల వేటకు వెళ్ళవద్దని, మరొక రెండు రోజుల పాటు వాళ్ళకి హెచ్చరిక మెసేజ్లు కొనసాగుతాయని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్న ఈ వెదర్ కండిషన్స్ తో పూర్తిగా ఇటు తీర ప్రాంతాలన్నీ కూడా కొంత అలజడి వాతావరణం అయితే మాత్రం ఉంటుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాకే ఎక్కువ వర్ష సూచన ఉంది. అలాగే అనంతపురం, సత్యసాయి ఈ జిల్లాల్లో ప్రస్తుతం ఇంకా ఎల్లో అలర్ట్స్ కొనసాగుతున్నాయి. అక్కడ కొంతవరకు ఈ రోజు సాయంత్రం వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. నెల్లూరు పోర్టులో తప్పితే మిగతా అన్ని పోర్టుల్లోని కూడా రెండవ నంబర్ ప్రమాద హెచ్చరికని ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగిస్తారు. తరువాత వాతావరణ పరిస్థితులను బట్టి ఉపసంహరించే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం దక్షిణ కోస్తా తీర ప్రాంతాలతో పాటు రాయలసీమకి దగ్గరగా ఉన్న అన్ని జిల్లాల్లోని కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉంటాయి. ఇటు ఉత్తర కోస్తాలో మాత్రం కొంత ప్లెయిన్ వాతావరణం ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి జల్లులు కురుస్తాయి. మరోవైపు చూస్తే కనుక అల్లూరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అంటే సముద్ర మట్టానికి దాదాపు మూడు వేల అడుగులు పైబడి ఉన్న అల్లూరి జిల్లాలో మంచు తీవ్రత అయితే మాత్రం మళ్ళీ పెరిగింది. ప్రస్తుతం మినుములూరులో ఎనిమిది డిగ్రీలు, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో పదకొండు నుంచి పదమూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. క్రమేపీ ఇక్కడ చలి వాతావరణం పెరగడంతో పాటు మంచు వాతావరణం పెరుగుతుందని కూడా వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ఏదేమైనా ఒకేసారి అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడుతున్న నేపథ్యంలో కాస్త డిఫికల్ట్ వెదర్ అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ఏపీ మీద దిత్వా ప్రభావం అయితే మాత్రం పెద్దగా లేదు. కేవలం మొదటి నుంచి అంచనా వేస్తున్నట్టుగా దక్షిణ కోస్తా ఆంధ్ర మీద కొంత ప్రభావం చూపిస్తుంది. ఈ రోజు సాయంత్రానికి క్రమేపీ మరింత బలహీనపడుతుంది కాబట్టి పెద్దగా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే లేవు. అయితే అయినప్పటికీ కూడా జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండి రైన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్కడైతే వాతావరణ శాఖ సూచనలు జారీ చేసిందో అక్కడ యంత్రాంగాలన్నీ కూడా అప్రమత్తంగా ఉన్నాయి. సహాయక చర్యల కోసం కలెక్టరేట్స్ లో టోల్ ఫ్రీ నెంబర్స్ ని కంటిన్యూ చేస్తున్నారు. సాయంత్రం వరకు మరి సహాయక చర్యల బృందాలని కూడా అందుబాటులో ఉండాలని సూచనలు అయితే జారీ చేశారు.
Right right Anuradha.